అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్ర బృందం ప్రేక్షకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. ప్రదీప్, దీపిక జంటగా నితిన్, భరత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం విడుదలైన అన్ని కేంద్రాల్లో ప్రేక్షకులను నవ్విస్తూ విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. మహేష్ బాబు, రామ్ చరణ్ల ప్రోత్సాహం వల్లే తమ చిత్రం ప్రేక్షకులకు మరింత చేరువైందని చిత్ర బృందం తెలిపింది.
సినిమాని ప్రేక్షకుల ముందు తీసుకురావడానికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. మా మహేష్ బాబు గారు, sir thank you so much. మీరు ఇచ్చిన స్టార్ట్తో మేము ఈ సినిమా ప్రమోషన్ని స్టార్ట్ చేశాము. లాస్ట్ బాల్ సిక్సర్ అంటే one ball six runs to win అన్నప్పుడు మా పెద్ది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రంగంలోకి దిగారు. మీరు ఇచ్చిన ఆ పుష్తో ఇంతమందికి ఈరోజు ఒకేసారి మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా గురించి తెలిసింది. సినిమా చూసి అందరూ మెచ్చుకుంటుంటే we feel happy.
అందరూ అన్నీ వదులుకొని ఆ కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి ఇంకొకటి ఏదో చేద్దామని చేసిన ఫస్ట్ ప్రయత్నం ఇది. దీనికి మీరు ఇంతగానం రెస్పాండ్ అయ్యి ఇంత హ్యాపీనెస్ మాకు ఇచ్చినందుకు thank you so much అండి.
నిజంగా మా హార్ట్స్ చాలా హ్యాపీనెస్తో ఫిల్ అయిపోయినాయి నిన్న అంతా. ఫస్ట్లో చాలా టెన్షన్ ఉండే, ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అని. బట్ వన్స్ థియేటర్కి వెళ్ళి ఆడియన్స్తో కూర్చుని వాళ్ళ రియాక్షన్స్ అన్నీ చూసిన తర్వాత we felt very light and happy.